హలో అందరికీ. మనం బియ్యం కొన్న ప్రతిసారి ఇలాంటి సంచులు అయితే వస్తూ ఉంటాయి కదండి. ఇవైతే బాగా గట్టిగా ఉంటాయి ప్లాస్టిక్ సంచులు, దేనికైనా బాగా యూస్ చేసుకోవచ్చండి. మనం బియ్యం తెచ్చుకుంటాం, బియ్యం వాడుకొని సంచులు పడేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎన్ని సంవత్సరాలైనా అస్సలు పోవండి పాడయ్యి. ఇప్పుడు నేనైతే ఒక ఎంటీ సంచిని అయితే తీసుకున్నా కదా, దానికి కింది భాగంలో కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి దాన్ని. మనం స్ట్రైట్గా కట్ చేసుకున్నామంటే కొంచెం వెడల్పుగా వచ్చేస్తుంది, అంతా ఈక్వల్గా ఉంటుంది అప్పుడు కవర్ అంతా. ఇప్పుడు చూడండి మొత్తం సమానంగా ఉంది కదా స్క్వేర్ షేప్లో. ఇప్పుడు దీన్ని 2 పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ ఆ సైడ్ కట్ చేసుకున్నామంటే 2 పార్ట్స్ అయిపోతాయి. రైస్ బ్యాగ్స్తో అయితే చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో ఉంది, ఆ ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ విధంగా కట్ చేసుకొని 2 పార్ట్స్గా అయితే చేసేసుకున్నాను. తర్వాత ఒక పార్ట్ని అయితే తీసుకున్నానండి. ఈ కార్నర్స్కి మనం ఈ విధంగా బాక్స్ లాగా గీసేసుకోవాలి. 4 సైడ్స్ సమానంగా రావాలండి. కాబట్టి నేను కొలతగా ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని అదే విధంగా 4 సైడ్స్ పెట్టుకొని మొత్తం బాక్స్ లాగా గీసేసుకుంటున్నాను. అలా లేకున్నా కార్నర్ని పట్టుకొని ఇలా మడిచామంటే మనకి కొంచెం మడుగుద్ది కదా, అప్పుడు గుర్తు పెట్టుకొని బాక్స్ లాగైనా గీసుకోవచ్చండి. లేదంటే ఇలాగైనా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా బాక్స్ లాగా గీసేసుకున్న దాని కొలతతో ఇవన్నీ బాక్సులు కూడా ఒకే సైజులో రావాలండి. కాబట్టి మనం కొలత ఖచ్చితంగా పెట్టుకొని కట్ చేసుకుంటే బాగా ఈజీగా నీట్గా వస్తుంది బ్యాగ్ అనేది. చూడండి ఈ విధంగా అయితే నేను మొత్తం బాక్సులన్నీ 4 సైడ్స్ కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత ఇలాగుంటుంది కదా. ఇప్పుడు ఈ మూలలు ఉంటాయి కదా, ఈ మూలలు ఈ విధంగా రెండింటిని కలిపి పట్టుకొని కుట్టేసుకుంటూ రావాలి. 4 సైడ్స్ అదే విధంగా కుట్టాలండి. మనకి ఏ సైడ్కైనా కుట్టుకోవచ్చండి, ఏం పర్లేదు. 2 సైడ్స్ ప్లాస్టిక్ ఉంటుంది కాబట్టి ఎటు పక్కకి కుట్టుకున్నా ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు కుట్టే ప్రాసెస్ ఎలాగో చూపిస్తా చూడండి. చూడండి ఈ కార్నర్కి ఈ 2 లైన్స్ ఈ విధంగా పట్టేసుకొని స్ట్రైట్గా కుట్టేస్తున్నాను. నార్మల్ మిషన్ పైన పడుతుందండి కుట్టు చాలా ఈజీగా. మిషన్ లేదు అంటే సూది దారంతో అయినా కుట్టుకోవచ్చు, కానీ గమ్ మాత్రం దీనికి సెట్ అవ్వదండి. ఇవి మొక్కల కోసం బ్యాగ్స్ కాబట్టి కొంచెం హెవీ వెయిట్ ఉంటుంది, మట్టి అంతా వేసుకుంటాం కాబట్టి. మనం సూది దారంతో అయినా లేకపోతే మిషన్ కుట్టైనా వేసుకున్నామంటే స్టాండర్డ్గా ఎక్కువ రోజులు వస్తాయండి. నిజంగా ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. మనం లాస్ట్లో చూసిన వెంటనే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇది చేసేటప్పుడు మాత్రం ప్రాసెస్ అంతా చాలా ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా మనం ఉన్న రోజులు ఈ బ్యాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి కదా, అలా ఎన్నో మొక్కలకి మనం బ్యాగ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. చూడండి ఈ కార్నర్ అయితే ఈ విధంగా కుట్టేసా కదా, మళ్ళీ ఇంకా 2 మిగిలినవి 2 కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం 4 సైడ్స్ కుట్టేయాలండి. ఇది కుట్టేటప్పుడు కూడా స్టార్ట్ చేసేటప్పుడు ఎండ్ చేసేటప్పుడు జిగ్జాగ్ కుట్టు వేయండి, అప్పుడు కుట్టు ఊడిపోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ విధంగా 4 సైడ్స్ కుట్టుకున్నా కదా, చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఈ రెండు కుట్లకి ఇలా ఉంటుంది కదా, ఈ 2 సైడ్స్ ఇలా పట్టుకొని స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. తర్వాత ఇలా వెడల్పుగా ఉంటుంది కదా, వీటిని కూడా ఈ రెండింటిని ఇలా పట్టుకొని స్ట్రైట్గా కుట్టేసుకోవాలి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. అప్పుడు మనకి కరెక్ట్ బాక్స్ షేప్ అయితే వస్తుందండి. చూడండి ఈ విధంగా స్ట్రైట్గా పట్టేసుకొని స్ట్రైట్గా కుట్టుకుంటూ పోవాలి. 4 సైడ్స్ అదే విధంగా కుట్టాలండి. ఈ కుట్టు వేయకోకుండా కూడా వాడుకోవచ్చు, అప్పుడు మనకి గుంతగా అనిపిస్తుంది అనమాట బ్యాగు. ఇలా వేసుకున్నామంటే ఒక బాక్స్, ఆర్గనైజర్ బాక్స్ ఎలా ఉంటుంది మనకి ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా నీట్గా ఉంటుంది, మొక్కల్ని నాటుకోవడానికి కూడా అటు ఇటు పడిపోకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట స్టాండర్డ్గా బ్యాగ్ అనేది. ఇదిగోండి ఈ విధంగా కుట్టుకున్నా కదా, ఇలా మొత్తం 3 సైడ్స్ కూడా, మిగిలిన 3 సైడ్స్ కూడా కుట్టేస్తున్నాను. కుట్టడం అంతా పూర్తయిన తర్వాత ఇలాగైతే ఉంటుంది. చూడండి ఎంత నీట్గా, చూడడానికి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనకి కొంచెం డిజైన్ లాగా కనపడాలి అనుకుంటే రివర్స్ చేసుకోవచ్చు, లేదంటే వైట్ సైడే వాడుకోవచ్చు అండి. ఇలా రివర్స్ చేసుకున్నామంటే మనకు కొంచెం రౌండ్ షేప్లో కనిపిస్తుంది అనమాట. మనకు కుట్టు అనేది బయటికి కనపడకూడదు అనుకుంటే రివర్స్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. 2 సైడ్స్ కూడా చాలా బాగుంటాయండి చూడడానికి. 2 సైడ్స్ ఎలా యూస్ చేసుకున్నా కూడా చాలా మంచిగా కనపడతాయి. మనం ర్యాక్స్లో బట్టలన్నీ ఒక చోట లైన్గా పెట్టుకోకుండా అన్నీ సపరేట్ సపరేట్ పెట్టుకోవాలంటే ఇలాంటి ఆర్గనైజర్ బాక్సుల్లాగా చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే మనం అట్టపెట్టెల్లో బట్టలు పెడతా ఉంటాం కదా, అలాంటప్పుడు కొంతమంది ఇంట్లో చెదులు తొందరగా రావడం అట్లా జరుగుతుంది. అలా కాకుండా ఇలాంటి ప్లాస్టిక్వి వాడామనుకో మనకి చెదులు రాదు, అలాగే చూడడానికి కూడా బాగుంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ రెండు కూడా ఒకటి రివర్స్ చేశాను, ఒకటి రివర్స్ చేయలేదండి. మనకి ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఇదైతే రివర్స్ చేయలేదు, చూడండి కుట్టు బయటికి కనిపిస్తూ ఉంది. అలా మనకి ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఇది ఒక డిజైన్లా కనపడుతుందండి, కుట్టు బయటికి కనపడేది మనకు ఒక డిజైన్లా కనపడుతుంది. కుట్టు లోపలికి ఉండేది కూడా చాలా బాగుంటుంది. ఇలా నేను రెండైతే ప్రిపేర్ చేసుకున్నా చూడండి.
ఒకటైతే వైట్ కలర్ బయటకు వచ్చి కుట్టు కూడా బయటకు వచ్చింది. ఇంకొకటైతే వైట్ కలర్ లోపలికి పోయి కుట్టు బయటకు వచ్చింది. అలా రెండు ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి ప్లాంట్స్ మొక్కలు నాటుకోవడానికి bags అండి. మనం ఆన్లైన్లో కొంటా ఉంటాం కదా, కొనుక్కోకుండా ఇలాంటివి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటిల్లో వేయడానికి మట్టిని తెచ్చానండి. మట్టిలో ఇలా బియ్యపిండి మిక్స్ చేసుకున్నామంటే చాలా మంచిగా ఎదుగుతాయి చెట్లు. బియ్యం కడిగినప్పుడు ఆ వాటర్ పోసిన మొక్కలకి చాలా మంచిదండి, చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. తర్వాత ఈ మట్టినంతా ఈ బ్యాగ్స్లో అయితే నింపుకుంటున్నా. మధ్య మధ్యలో కొంచెం బియ్యపిండిని వేస్తూ మిక్స్ చేసుకుంటూ మొత్తం నింపేసుకుంటున్నాను. పెద్ద పెద్ద pots పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు కొంతమందికి. అలాంటప్పుడు ఇలాంటి bags చేసుకున్నామంటే ఒక దాంట్లోనే 2-3 మొక్కలు అయితే నాటుకోవచ్చండి. ఇవి స్క్వేర్ షేప్లో జంపుగా ఎంత జంపు కావాలంటే అంత జంపు కుట్టేసుకోవచ్చు. అప్పుడు 2-3 మొక్కలు ఒకే దాంట్లో సరిపోతాయి. ఎలాగూ తొట్లు కొనాలంటే అంతంత డబ్బులు పెడతా ఉంటాం కదా, దానికంటే ఇలా reuse చేసుకోవడం చాలా బెస్ట్ అండి. ఇది ప్లాస్టిక్ కూడా చాలా గట్టిగా ఉంటుంది, అంత తొందరగా ఏం పోదండి. ఇలా మట్టి అంతా ఫుల్లుగా పోసి ఒక దాంట్లో తమలపాకు మొక్క, ఒక దాంట్లో మనీ ప్లాంట్ నాటుకున్నానండి. ఈ కర్రలాగా ఉంది కదా, అది వచ్చేసి తమలపాకు చెట్టు అనమాట. ఆకులు ఏం లేవు, అది కింద కాడ. తర్వాత కొంచెం వాటర్ వేసేస్తున్నా పై పైన. ఇప్పుడు మనం మొక్కలు ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ పెట్టేసుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది, మనకి reuse చేసుకున్నట్లు ఉంటుంది. అలాగే డబ్బు కూడా ఎంతో ఆదా అవుతుందండి. ఇలా ఎన్నో bags చేసేసుకోవచ్చు. ఇలా ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. చూడండి, చూడ్డానికి ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక చిన్న నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.